Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఇక్కడ కూడుకున్న గల కారణము యెరూషలేము గురించి, ఇశ్రాయేలు గురించి మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మీ అందరూ తెలుసు, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, భయంకరమైన పరిస్థితి. కాబట్టి బైబిల్లో దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేశారు, నీది కాని దేశంలో నీ యొక్క పిల్లలు బానిసలుగా నాలుగు వందల సంవత్సరాలు అంటారు. ఇస్రాయేల్ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మనందరూ తెలిసిన చరిత్ర ఇస్రాయేల్ చరిత్ర. They are వాళ్ళందరూ కూడా అక్కడ మరి బానిసలుగా ఉంటూ వారికి ఎటువంటి హక్కులు లేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లరా, ఈరోజు మనం ఆలోచన చేస్తే ఆ యొక్క ఇస్రాయేల్ పీపుల్ ఈరోజు కూడా వాళ్ళు ఇంకా వారి యొక్క మరి హక్కుల కోసం పోరాడుతుంటే మనం గమనిస్తూ ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనందరము ప్రార్థన చేయాలి, దేవుని కృప వారి మీద మెండుగా ఉన్నట్లుగా. మనం అనుకుంటాం ఐరన్ డోమ్ వారిని కాస్తుంది అనుకుంటాం. దాన్ని గమనించండి, ఐరన్ డోమ్ కాదు, కానీ ఐరన్ డోమ్ అనుకున్నటువంటి ఆ యొక్క మైటీ గాడ్, ఆ యొక్క సర్వశక్తివంతుడైన దేవుడు యేసయ్యే వారికి తోడుగా ఉండి వారిని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు తన పిల్లలను కాపాడువాడు. ఇశ్రాయేలు కునుకువాడు నిద్రపోడు, ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి let us pray for the peace of Israel. Israel క్షేమం కోసం, వారి యొక్క నెమ్మది కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా యేసయ్య, ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమే ప్రార్థిస్తున్నాం. వారికి మీ కృప దయచేయండి, వారికి భద్రత క్షేమము దయచేయండి. అయ్యా, వారి ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు నాయన కనికరించండి, మీ కాపుదల వారు దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసయ్య శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you all.